కాశీ క్షేత్రంలో కొలువైన కాలభైరవ ఆలయానికి ఎంతో విశిష్టత ఉంది. ఎందుకంటే కాశీలో క్షేత్రపాలకుడు కాలభైరవుడే. దక్షిణ కాశీగా పిలువబడే శ్రీకాళహస్తిలో గల కాలభైరవ ఆలయం కూడా ఎంతో ప్రత్యేకమైంది, విశిష్టత గలది. ఎందుకంటే సాక్షాత్తు పరమశివుడు వాయులింగేశ్వరుడిగా, పార్వతీమాత జ్ఞాన ప్రసూనాంబగా స్వయంభువుగా వెలసిన పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తి. కనుక ఈ ఆలయంలో జరిగే పూజలు, అర్చనలు అన్నీ కూడా ఎంతో మహిమాన్వితమైనవి. భక్తుల మనోభీష్టాల్ని తీర్చే కాలభైరవ అభిషేకాన్ని వీక్షించి తరించండి. ఓం నమః శివాయ. ఓం నమో కాలభైరవ నమో నమః.
దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాళ భైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ది తారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాళ భైరవం భజే. శూలకంఠపాశదండపాణిమాది కారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్ర తాండవ ప్రియం కాశికాపురాదినాథ కాళ భైరవం భజే. భుక్తి ముక్తిదాయకం ప్రశస్త చారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్త లోక విగ్రహం నిగ్వణం ననోగ్న హేమ కింకినీల సత్కటిం కాశికాపురాదినాథ కాళ భైరవం భజే. ధర్మసేతుపాలకం స్వధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణ కేశపాశ శోభితాంగ మండలం కాశికాపురాదినాథ కాళ భైరవం భజే.
రత్నపాదుకా ప్రభావిరామ పాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాళదంష్ట్రభీషణం కాశికాపురాదినాథ కాళ భైరవం భజే. అట్టహాస భిన్న పద్మచాండకోశ సంతతిం దృష్టిపాత నష్ట పాప జాలమగ్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాదినాథ కాళ భైరవం భజే. భూత సంగనాయ.